హలో హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా. నేను ఏం చేస్తున్నాను చూస్తున్నారు కదా, నేను meeshoలో సేలింగ్ చేస్తున్నా కదా, క్యాటలాగ్స్ అప్లోడ్ చేస్తున్నా అండి. శారీ క్యాటలాగ్స్, అలాగే jewellery, one gram gold jewellery, fancy jewellery catalogues upload చేస్తున్నా. ఫొటోస్ తీస్తున్నా, క్యాటలాగ్ ఫొటోస్ తీస్తున్నా. ఫొటోస్ తీసి అప్లోడ్ చేయాలి కదా. నాకు స్టార్టింగ్ అయితే కష్టమే ఉండేది క్యాటలాగ్స్ అప్లోడ్ చేయడానికి. జ్యువెలరీ చూడండి ఎంత బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి, అందుకే తీసుకొచ్చిన. ఇయర్ రింగ్స్, కమ్మలు, బుట్టాలు, బ్లాక్. ఇప్పుడు ఫ్యా ఇప్పుడు మోడల్ నడుస్తుంది కదా ఫ్యాన్సీ ఐటమ్స్. అందరు కాలేజీ పిల్లలు కానీ కొందరు మోడల్గా శారీ మోడల్గా ఉండే వాళ్ళకి ఇవి బాగా బాగుంటాయి, అబ్బుతాయి, మంచిగా అనిపిస్తాయి వాళ్ళకు. మోడల్గా తయారవుతారు కదా, వాళ్ళకి కమ్మలు బుట్ట, ఈ ఫ్యాన్సీ జ్యువెలరీ చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది వాళ్ళకైతే. చూడండి ఎంత బాగున్నదో, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది, అందుకే తీసుకొచ్చిన. ఇవి meeshoలో అప్లోడ్ చేయడానికి తీసుకొచ్చిన జ్యువెలరీ క్యాటలాగు. నాకు స్టార్టింగ్ కష్టమే అయ్యేది catalogue upload చేయడానికి. ఒక catalogue upload చేయడానికి ఇరవై పదిహేను ఇరవై నిమిషాలు పడుతుండే. కానీ ఇప్పుడు నాకు అంత టైం ఏం పట్టదు, ఒక ఐదు నిమిషాలు కంప్లీట్ క్యాటలాగ్ ఫొటోస్ తీసి ఫోర్ టైప్స్ తీయాలి, ఫొటోస్ తీసి అప్లోడ్ చేయాలి. నాకు అంత టైం కూడా పట్టదు. ఇప్పుడు డైరెక్ట్ ఫొటోస్ తీసి డైరెక్ట్ పెడతాం. అప్పుడేమో ముందు ఒకసారి ఫొటోస్ తీసుకొని తర్వాత అప్లోడ్ చేస్తుడు అట్లా చేసేది. ఇప్పుడు అట్లా ఏం లేదు, అంటే వస్తుంటే వస్తుంటే ఏదైనా ముందు తెలుస్తుంటుంది కదా, అట్లా నాకు ఇప్పుడు అర్థమైపోయింది. కానీ ఈజీ వే అండి meesho మాత్రం ఈజీ వే. మార్జిన్ తక్కువ మార్జిన్ పెట్టి సేలింగ్ చేస్తే ఈజీ వే, చాలా సేలింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఆర్డర్స్ కూడా ఎక్కువ వస్తాయి. తక్కువ మార్జిన్ పెట్టి ఎక్కువ ఆర్డర్స్ వచ్చి ఎక్కువ సేలింగ్ చేసుకోవచ్చు. ఈజీ వే అనిపించింది, అందుకే నేను meeshoలో సేలింగ్ చేస్తున్నా అండి, క్యాటలాగ్స్ అప్లోడ్ చేస్తున్నా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. నచ్చితే మాత్రం లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు వేరే